అందరి నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువతికి పోరు అనే ప్రోగ్రాంగా మార్చి పన్నెండవ తేదీ ఒంగోలులో నెల్లూరు బస్టాండ్ మున్సిపల్ హై స్కూల్ నుంచి కలెక్టర్ గారికి ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి రిపెండేషన్ జరుగుతుంది దీంతో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో జగన్మోహన్ గారి పరిపాలన ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏమి ఇబ్బంది లేకుండా అంతకుముందున్న బకాయిలు మొత్తం నైంటీ నైన్ పర్సెంటు అందరికీ స్కాలర్షిప్లు కానీ వస్తువులు ఇచ్చిన మహానాయకుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాంగా తెలియజేస్తున్న ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి వాళ్ళు మంచి డాక్టర్లు అవ్వాలి మంచి ఇంజనీర్లు అవ్వాలని చెప్పి మంచి గ్రాడ్యుయేట్లు అవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు దిగుగత నేత వైఎస్ రాజశేఖర్ గారు అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మహానుభావుడు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి కన్నా మిన్నగా జగన్మోహన్ గారికి రెండింతలు ఎక్కువ ఎక్కువగా పేదవాళ్ళంతకు సహాయం చేసుకుంటూ అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం మంచి ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు చెప్పి సభాము తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి క్వార్టర్లకి సుమారుగా ఏడు వందల ఏడు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది సో ఏడు వందల కోట్లు అంటే సంవత్సరానికి నాలుగు కోట్లకి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ వసతి దీవిన సుమారుగా పదకొండు వందల కోట్లు ఇవ్వాలి సుమారుగా రెండు వేల ఎనిమిది వందల కోట్లు ప్లస్ పదకొండు వందల కోట్లు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు గత ఫైనాన్షియల్ ఇయర్ ఈ ఫైనాన్షియల్ కలిపి మూడు వేల ఎనిమిది వందలు ప్లస్ మూడు వేల ఎనిమిది వందలు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆయన వచ్చిన తర్వాత సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ఈ బడ్జెట్లో కూడా మొన్న బడ్జెట్ బడ్జెట్ బడ్జెట్లో కూడా సుమారుగా రెండు వేల కోట్ల చాలా రూపాయల వరకే పెట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల మీద కానీ స్కాలర్షిప్ల మీద కానీ పేద విద్యార్థులకు సహాయం చేసే ఆలోచన ఇసుమంతా కూడా లేదని చెప్పి సభము ఇవ్వాల్సిన మొత్తం ఇవ్వాల్సిన సుమారుగా ఏడు వేల ఆరు వందల కోట్లు ఇవ్వాల్సి ఉంటే బడ్జెట్లో కనీసం పెట్టుకోవాలి కదా నైంటీ పర్సెంట్ బడ్జెట్ పెడితే కదా పేదవాళ్ళందరూ సాయం చేసేది ఈ రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో పిల్లవాళ్ళు చదువుకునే వాళ్ళకి హార్టికల్ ఇబ్బందులు పడుతున్నారు కొన్ని యాజమాన్యాలు ఎగ్జామ్స్ కూడా రాని ఇట్లా చాలామంది డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి మేల్కొని పేద ప్రజలకు ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ ఇమీడియట్గా ఎంట్ ఇవ్వాలి ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల మంది వరకు ఉద్యోగాలు కల్పిస్తాము ఉద్యోగాలు కనిపించ కల్పించకపోతే ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చాడు ఇంతవరకు ఉద్యోగాలు ఇచ్చిన పాపాడు పోల ఎట్లీస్ట్ నిరుద్యోగులు కూడా కల్పించట్ల చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో యువత మీద కానీ ఉద్యోగాలు కల్పించాలని కానీ ఎవరికి పేదవాళ్ళ మీద ప్రేమ లేదని చెప్పి సభావం తెలియజేస్తున్నా అదేవిధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా వైఎస్ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పదిహేడు ఇంజి మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేశారు దాంతో ఐదు మెడికల్ కాలేజీ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయని ఇంకా మిగిలిన పన్నెండు కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మెడిసిన్ సీట్లు అవసరం లేదు అని చ సెంట్రల్ గవర్నమెంట్కి లిఖిత లిఖితపూర్వకంగా రిప్లై ఇయ్యడం కూడా జరిగింది అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం పేద పేద రాష్ట్రం డాక్టర్లు వస్తేనే పేదవాళ్ళందరూ ఉచితంగా చూపించుకునే పరిస్థితి ఉంది హాస్పిటల్కి పోవాల్సిన అవసరం ఉంది నువ్వు మెడిసిన్ సీట్లు అవసరం లేదు మెడికల్ కాలేజీలు అవసరం లేదంటే మీ విజన్ ఏమైందో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది సుమారుగా పన్నెండు మెడికల్ కాలేజీలు వెనక పంపించి దాని మీద అసలు ఆ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది వాళ్ళకి ఫండ్స్ ఇద్దామా కన్స్ట్రక్షన్ చేద్దామా అనే ఆలోచన లేకుండా ఓ స్టేజ్లో ప్రైవేటీకరణ చేస్తామంటాడు గవర్నమెంట్ రన్ చేస్తే బాగుంటుందా ప్రైవేట్ రన్ చేస్తే బాగుంటుంది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది మన ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో జగన్మోహన్ గారు మార్కాపురం మండలంలో మార్కాపురం కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు ఆల్మోస్ట్ ఒక ఫ్లోర్ కూడా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం ఉంది కంప్లీట్ అవుతుంది అందువల్ల దయచేసి మెడికల్ కాలేజ్ వస్తే ఒక మెడికల్ కాలేజ్ సుమారుగా నూట యాభై మంది పిల్లలు ప్రతి సంవత్సరం వస్తారు కాబట్టి మన రాష్ట్రానికి కూడా చాలా మంది డాక్టర్లు అవసరం ఉంది కాబట్టి దయచేసి మేల్కొని వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు ఎలక్షన్ల గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ వచ్చిన బాటనే అప్పులు ఎక్కువ చేస్తున్నారు ఈ అప్పులు ఎక్కువ చేయడం వల్ల శ్రీలంక అయిపోద్దని చెప్పేసి ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పేసి కలబోలు మాటలు చెప్పారు మొన్న బడ్జెట్లో మొన్న జరుగుతున్న ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి దాంట్లో మేము మా ఎమ్మెల్యేలు అందరం క్వశ్చన్ వేస్తే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు టైంకి సుమారుగా ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క మాత్రమే బకాయి ఉందని చెప్పేసి లిఖిత పూర్వకంగా మాకు ఇచ్చారు అంటే ఎలక్షన్ల ముందు లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పన్నెండు వేల కోట్లు పదివేల కోట్లని కళ్ళబోళ్లు మాటలు చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మోసం చేసి జగన్ ప్రభుత్వం మొత్తం అప్పులమైందని చెప్పేసి మాటలు చెప్పారు నువ్వు వచ్చిన ఏడు నెలలు ఎనిమిది నెలలు సుమారుగా లక్ష కోట్ల రూపాయల వరకు అప్పులు తీసుకొచ్చావు మా ప్రభుత్వంలో ఉన్న అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల ఐదు ముప్పై ఒకటి అంతకుముందు మీ ప్రభుత్వంలో సుమారుగా మూడు లక్షల కోట్లు మాత్రం అంత బాకీ ఉంది మేము చేసిన అప్పు చాలా తక్కువ నువ్వు సంవ నువ్వు సంవత్సరం కాకముందే లక్ష కోట్లు అప్పు చేసావు మా నాయకుడు ఈ తీసుకొచ్చిన డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తీసుకొచ్చిన డబ్బులు మొత్తం ఎవరికి ఇచ్చాడో ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళందరికీ ఎలక్షన్లు ఇచ్చిన హామీల ప్రకారం అందరికీ అందరి అకౌంట్లో డబ్బులు వేస్తే ఇచ్చి లక్ష కోట్లు అప్పు చేసి ఒక్క పేద ప్రజలకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఒక్కడు కూడా నెరవేర్చలే సూపర్ సిక్స్ చేయలే అని చెప్తున్నావు దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు తీసుకొచ్చిన డబ్బు ఏం చేస్తున్నావు మీ నాయకులు జోబులు నింపుకుంటున్నారా మీ కార్యకర్తలు జోబులు నింపుకుంటున్నారా దయచేసి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మేము ఈ ఫీజు పోర్ మీద గట్టిగా యువత అందరం కలిసి స్టూడెంట్స్ అందరం కలిసి ఈ పన్నెండవ తేదీ ఉదయాన్నే పది గంటలకి ర్యాలీగా పోయేసి కలెక్టర్ గారికి ఇన్పేషన్ ఇస్తాము ఈ కార్యక్రమానికి యువత మొత్తం స్టూడెంట్స్ మొత్తం పాల్గొని ఈ ప్రోగ్రాం జీపవసరంగా కూర్చున్నాము అదేవిధంగా ఆ రోజు పన్నెండవ తేదీ మార్చి పన్నెండు పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి పార్టీ ఆఫీసులో ఉదయం పది గంటలకి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసి నెక్స్ట్ ర్యాలీగా పోయేసి ఈ ఫీజు మీద యువత పోరు మీద పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం